Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 80. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అనన్య గాయత్రి బాలుతో కలిసి షాపింగ్ చేస్తుంది. కానీ ఆమెలో కంగారు అలాగే ఉంది. తనని సేవ్ చేసిన వ్యక్తి ఎవరో తెలీదు, కానీ చాలా ఉపకారం చేశాడు. అతడు సమయానికి హెల్ప్ చేసి ఉండకపోతే నా ప్రాణాలు పోయి ఉండేవి. ఓ నో, అదే జరిగితే నా విక్రాంత్ ఏమైపోయేవాడో, మామ్ ఏమవ్వాలి అని ఆలోచిస్తూ అతడికి మనస్ఫూర్తిగా thanks చెప్పాలి అనుకుంది. బట్ ఎవరో ఏమిటో ఇప్పుడు అతడు వెళ్ళిపోయాడు. మళ్ళీ కనిపిస్తే కృతజ్ఞతలు చెప్పుకుంటా అని గాయత్రి పిలుపుతో స్పృహలోకొచ్చి వాళ్లతో షాపింగ్ జాయిన్ అయ్యింది. వాళ్ళ ఎంగేజ్మెంట్లో తాను అలాగే తన భర్త స్పెషల్గా కనిపించాలని ఫిక్స్ అయింది. అందుకే కాస్త ఇంట్రెస్ట్ పెట్టి షాపింగ్ చేసింది. వాళ్ళ సెలెక్షన్ మధ్యలో అనన్య అడిగింది, గాయత్రి నాకేం అర్థం కావడం లేదు, సడన్గా ఈ పెళ్ళి ఏర్పాట్లేంటి? భువన చేసుకోవాలి అనుకుంటున్న వ్యక్తి ఎవరు అని గాయత్రి బాలు తమకు తెలీదు అని ఆ మాటలు వస్తే ఎవరికీ తెలీదు. ఈ నిర్ణయం పూర్తిగా అక్కది అని ఆమె ఇష్టానికి వ్యతిరేకంగా ఎవరూ మాట్లాడే ప్రయత్నం చెయ్యకూడదు. అలా చేస్తే జన్మలో పెళ్లి చేసుకోనని కండిషన్ పెట్టింది. మా ఎవరమూ కలుగ చేసుకోలేదు అని చెప్పారు. అనన్య ఆలోచిస్తూ ఆమె ప్యాకింగ్ తీసుకొని ఇల్లు చేరుకుంది. గాయత్రి బాలు విక్రాంత్ వచ్చే వరకు తనతో ఉంటామని చెప్పినా ఆలస్యం అవుతుంది, మీకు పని ఉందిగా వెళ్ళండి అని చెప్పి పంపించేసి డోర్ లాక్ చేసుకుంది. ఆమె మనసంతా గజిబిజిగా ఉంది. ఎందుకో భువన తప్పు చేస్తుందనిపిస్తుంది. విక్రాంత్కి కాల్ చేసింది. అతడు లిఫ్ట్ చేయడు ఏమో అనుకుంది, కానీ వెంటనే లిఫ్ట్ చేశాడు. తన ఇంటికి వచ్చినట్టు చెప్పింది. అతడు ఫీల్ అయ్యాడు. అనన్య ఇంట్లో ఒంటరిగా ఉందని, కానీ ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉంది, అందుకే తను రావడానికి ఆలస్యం అవుతుందని, భోజనం చేసి రెస్ట్ తీసుకో అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. అనన్య ఫీల్ అవుతూ గదిలో కూర్చుంది. పెళ్లి జరిగి సంతోషంగా ఉండాలి అనుకుంటే ఈ గందరగోళం ఏమిటో ఆమెకు అర్థం కాలేదు. నిశ్చితార్థంకి మంచి బట్టలు తీసుకుంది. విక్రాంత్తో ఏవేవో కబుర్లు చెప్పాలని ఉంది. అయినప్పటికీ అవకాశం లేదు. అంత ఇంట్లో ఆమె ఒక్కతే ఉంది. చాలా బాధ కలిగింది. ఆమె అలాగే ఆలోచిస్తూ నిద్రపోయింది.
రాత్రి 10 దాటింది విక్రాంత్ వచ్చేసరికి. అతడి ఇంట్లో అడుగుపెట్టే వరకు సీరియస్గా ఫేస్ పెట్టుకుని ఉన్నాడు. ఇంట్లో అడుగుపెట్టి డోర్ లాక్ చేసి క్షణంలో తన భార్య కోసం ఎంతో ఆతృతగా వెతకడం మొదలుపెట్టాడు. అనన్య అంటూ ప్రేమగా అక్కడంతా పిలుస్తూ ఉన్నాడు. ఆమె ఎక్కడా లేదు. అతడు పరుగులు పెడుతూ ఇల్లంతా వెతికి ఆమె గదిలోకి వెళ్ళాడు. చూడబోతే అనన్య నిద్రపోతూ కనిపించింది. ఆమెను అలా చూసేసరికి విక్రాంత్ చాలా ఫీల్ అయ్యాడు. ఓ నో, I'm sorry బంగారం, నిన్నిలా ఒంటరిగా ఇంట్లో వదిలేశాను అని ఆశగా ఆమె వద్దకు వచ్చి హత్తుకునే ప్రయత్నం చేస్తున్నాడు. నిద్రలో ఉన్న అనన్యకు మధ్యాహ్నం ఎదురైన సంఘటన కళ్ళ ముందు కనిపించింది. ఒక్కసారిగా ఆమె ఉలిక్కిపడింది అంతే. విక్రాంత్ ఆమెను గబుక్కున హత్తుకొని, హే డియర్, నేను అన్నాడు. అనన్య కళ్ళు గట్టిగా మూసుకొని అతన్ని చుట్టేసి ఉంది. విక్రాంత్ ఆమెను మరింత గట్టిగా అల్లుకొని, ఏయ్ సారీరా, నిన్ను చాలా బాధ పెట్టాను, ఎందుకు నిద్రలో ఉలిక్కిపడ్డావు, భయం వేసిందా అని అడిగాడు. ఆమె కళ్ళు తెరవలేదు. అతన్ని చూస్తే మధ్యాహ్నం జరిగింది చెప్పకుండా దాచలేదు. నిజం చెప్తే విక్రాంతి తిడతాడు, అందుకే కళ్ళు విప్పకుండా అలాగే పట్టుకొని, అదేం లేదు, నాకు భయం ఎందుకు, నువ్వున్నావుగా అని చెప్పి నిద్రొస్తుంది పడుకుంటా అని అతన్ని విడిచిపెట్టే ప్రయత్నం చేసింది. ఆమెను విడిచిపెట్టకుండా దగ్గరికి తీసుకొని ముద్దు పెడుతూ, హేయ్ ఇలా చూడు, నిన్ను చూడాలని ఉదయం నుండి మనసు ఎంత ఆరాటపడిందో తెలుసా? నిన్ను చూశాక నా గుండె వేగం తగ్గింది. మరి నువ్వు నన్ను చూడలే లేదేంట్రా? ఇలా చూడు, నా మీద కోపం వచ్చిందా? నాకు తెలుసు అన్నట్టు భోజనం చేశావా అని అడిగాడు విక్రాంత్. ఆమె ఇబ్బందిగా ముఖం దాచుకుంటూ, సారీ విక్రాంత్, నేను వంట చేయలేదు, చాలా అలసటగా అనిపించింది, అందుకే నిద్రపోయా, నాకు ఆకలి లేదు. నిన్ను చూడాలని ఉంది కానీ నిన్ను చూస్తే నిజం చెప్పాలనిపిస్తుంది, చెప్తే నీకు కోపం వస్తుంది, అందుకే ఈ రోజుకి వదిలే అని తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. విక్రాంత్ అనుమానంగా, హేయ్ ఏంటా నిజం, ఇలా చూడు అని ఆమె చేయి పట్టుకొని లాగాడు. అంతే, ఆమె నొప్పిగా ఫీల్ అవుతూ కళ్ళు తెరిచింది. చూడబోతే పల్స్ చూసే ప్రదేశంలో గాయమై ఉంది. పెద్ద గాయం కాదు. రితేష్ ఆమె చేతిని బలంగా పట్టుకొని లాగాడు. ఆ సమయంలో చేతికోరు గుచ్చుకుంది అన్నట్టు ఆమెకు అర్థమైంది. విక్రాంత్ కంగారు పడుతూ, హేయ్ ఏంటిది, చూస్తుంటే ఎవరిదో గోటి గుచ్చుకున్నట్లా ఉంది, అంటే నేను నిన్ను నైట్ ఇంతలా హర్ట్ చేశానా?
అందుకే ఈ రొమాన్స్ లాంటివి ఇప్పుడే అప్పుడే వద్దు అన్నాను. చూడు ఎంత అయిందో అని ఏదేదో మాట్లాడేస్తూ ఉంటే అనన్య సిగ్గుపడుతూ అతన్ని హత్తుకొని, హే ఏంటిది? అదేం కాదు, నా విక్కీ ఇంత మోటు మనిషి కాదు, నాకు నొప్పొస్తుందని వాడికి తెలుసు. అందుకే ఈ గాయం తమరు చేసింది కాదు. నిన్ను చూడకుండా ఉంటే చెప్పకుండా దాచేదాన్ని. నీ కళ్ళలోకి చూస్తూ నిజం దాచలేను అని జరిగింది చెప్పింది. అంతే. అతడు షాక్ అయ్యాడు. What? Heavy vehicle మీదకొచ్చిందా? గుర్తు తెలియని వ్యక్తి సేవ్ చేశాడా? ఎవరా వ్యక్తి? ఆ వెహికల్ నెంబర్ గుర్తుందా? అసలు నువ్వు నడిచి ఎందుకు వెళ్ళావు అంటూ కంగారు పడిపోతూ ఆమెను తడుముతూ భయంగా పట్టుకున్నాడు. అనన్య నవ్వుతూ, కాళ్ళున్నాయి కాబట్టి నడిచాను, బాస్ అయినా నాకేం కాలేదు. అయినా యాక్సిడెంట్ అంతే, అతడెవరో నాలాగే రోడ్డు మీద నడుస్తూ పోతున్నాడు. నన్ను ప్రమాదం నుంచి రక్షించాడు. నిజంగా అతడికి నేను రుణపడి ఉన్నాను. నాకేమన్నా అయ్యుంటే ఈ మెంటల్ ఫెలో ఏమై ఉండేవాడు అని నవ్వుతూ అంటుంటే విక్రాంత్ సీరియస్ అవుతూ, వాడెవడో ఏమో, రుణం అన్నది పక్కన పెట్టు, నువ్వెందుకు నడిచి వెళ్ళావు? అసలు బాలుగాడు ఏం చేస్తున్నాడు? కార్ తీసుకురావాలిగా. అయినా ఎంత పెద్ద ప్రమాదం, ఇంకోసారి నాకు చెప్పకుండా ఎక్కడికైనా వెళ్ళు, చెప్తాను. అసలు ఈ యాక్సిడెంట్ నిజంగా యాక్సిడెంటేనా లేక ఏదైనా ప్లానా అని ఆమె చేతికి టేప్ వేస్తూ, ఫ్రెష్ అవ్వు, నేను నీకు ఫుడ్ రెడీ చేసి తెస్తాను అని ఫుల్ గ్లాస్ ఇచ్చి బయటకు వెళ్తుంటే ఆమె అతన్ని దగ్గరికి తీసుకుని, సారీ విక్కీ, ఇంకెప్పుడు నీకు చెప్పకుండా వెళ్ళను, ఓకే, కోపం వద్దు అని ముద్దు పెట్టింది. అతడు ఆమెను అపురూపంగా చూస్తూ, కోపం కాదురా, భయం వేసింది. నీకేమైనా జరిగితే నేను పిచ్చివాడినైపోతాను, గుర్తుంచుకో. నీలో నా ప్రాణం ఉంది, తెలిసిందా? వెళ్ళి ఫ్రెష్ అవ్వు, 2 నిమిషాల్లో పూర్తయ్యే వంట మ్యాగీ చేస్తాను అని నవ్వుతూ వెళ్ళాడు. ఆమె నవ్వుకొని స్నానం చేసి వచ్చింది. అప్పటికే ఆమ్లెట్ ఇంకా మ్యాగీ నూడిల్స్ సిద్ధం చేశాడు. ఆమెకి ఇష్టమైన సలాడ్తో జ్యూస్తో డిన్నర్ రెడీ చేశాడు. అనన్య భర్త చేతుల మీదుగా తినిపించుకొని అతడికి తినిపించి ఎంతో సంతోషంగా గడిపింది. వాళ్ళ ప్రేమ అపూర్వమైన అందమైన కావ్యం అనుకోవచ్చు. రితేష్ ఫుల్ డ్రింక్ చేస్తున్నాడు. చావంచుల వరకు వెళ్ళిన అనన్య చేయి పట్టుకొని అడ్డుకున్నాడు. అతడికి కన్నీళ్ళొస్తున్నాయి. రిషిక, my heart miss యూరా. నిన్ను నాకు లేకుండా చేసిన సౌరవ్ ఫ్యామిలీ నాశనం అవ్వాలి. అందుకు నేను ఎంతకైనా తెగిస్తా రిషిక.
ఈరోజు నీలాగే అనన్య యాక్సిడెంట్లో చావబోతుంది. ఒక్క క్షణం నేను వదిలేసి ఉంటే టైర్ కింద పడి పచ్చడయ్యేది. ఆ క్షణం నాకు నువ్వు గుర్తొచ్చావు. నిన్న ఆ రోజు నేను కాపాడలేకపోయాను. ఈరోజు చూస్తూ చూస్తూ అనన్యని వదిలేయాలనిపించలేదు, అందుకే సేవ్ చేశాను. లేదా ఈ పాటికి చచ్చేది. కానీ రిషిక, అనన్య కళ్ళల్లో భయం, విక్రాంత్ గుండెల్లో బాధగా మారుస్తాను. వాడి బలహీనత ఆమె, అందుకే ఆమెకి మనశ్శాంతి లేకుండా చేస్తాను. ఇద్దరు విడిపోయేలా చేస్తాను. బ్రతుకు నరకంలా మారాలి. ఒక్క రోజులో వాళ్ళ ప్రాణాలు పోతే ఎలా? ఇన్నేళ్లుగా నేను పడుతున్న నరకం వాళ్ళు పడాలి. అప్పుడే నా ప్రేమకు విలువిచ్చినట్టు అని మరో 2 పెగ్స్ వేశాడు. ఆమె ఫోటో చూసుకుంటూ పాపం ఆ కుందన, ఆమెను చూస్తే జాలి వేసేది. ఆ సౌరవ్ చేసిన పాపానికి ఆమె బలయ్యింది. 8 ఏళ్లు ఆశ్రమంలో అనాథగా మిగిలిన ఆమెకు డొనేషన్ రూపంలో నేను హెల్ప్ చేసేవాడిని. ఎందుకో తెలుసా? సౌరవ్లా నేను అమాయక ఆడపిల్ల ప్రాణాలు తీసేవాణ్ణి కాదు. ఇన్నేళ్లకి ఆమెకు భరత్ లైఫ్ ఇస్తున్నాడు. అందుకు నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఎందుకో తెలుసా? ఆమె సౌరవ్ వైఫ్ కాదు, అన్యాయంగా వాడి కారణంగా నాశనమైన అభాగ్యురాలు. ఇన్నేళ్లకి ఆమెకు తోడు దొరికింది, నాకు సంతోషమే. కానీ అనన్య ఆ సౌరవ్ తమ్ముడికి భార్య అయింది. వాడితో సంసారం చేసి వారసుణ్ణిచ్చే ప్రయత్నం చేస్తాను అంటుంది. చచ్చిన సౌరవ్ విక్రాంత్ కడుపున పుట్టి ఆ ఇల్లు సంతోషంగా కలకలలాడుతూ ఉంటే నేను పిచ్చివాళ్ళ చూస్తూ ఉండాలా? వీలేదు. సౌరవ్ ఇంట్లో వాడిని పెళ్లి చేసుకోవడమే అనన్య చేసిన తప్పు. అందుకు ఆమెకు బాధలు తప్పవు. సారీ అనన్య, నీ ప్రాణాలైతే తీయను. అలాని హింస పెట్టి భయపెట్టి బాధ పెట్టకుండా వదిలిపెట్టను. నువ్వు విక్రాంతిని విడిచిపెట్టే వరకు నీకు బాధలు తప్పవు. రోజుకో సమస్య, భయం నిన్ను వెంటాడుతుంది. ఈ రితేష్ ఫిక్స్ అయ్యాడు, నువ్వు నీ హస్బెండ్ సుఖంగా ఉండడం జరగని పని అని అతడి లవర్ ఫోటో పట్టుకొని ఎంతో బాధపడుతూ ఏవేవో ప్లాన్స్ వేసుకుంటూ తాగి పడిపోయాడు. అసలు రితేష్ ఎవరు? అతడి లవర్ రిషిక ఎందుకు చనిపోయింది? అందుకు సౌరవ్ ఎలా కారకుడు అనేది తెలియడానికి సమయం పడుతుంది. ఆ రోజు గాయత్రి బాలుల ఎంగేజ్మెంట్ అనుకున్నట్టే అనన్య విక్రాంత్ కోసం స్పెషల్ డ్రెస్ సిద్ధం చేసింది. అతన్ని వేసుకోమని చెప్పి పంపింది. ఆమె నవ్వుతూ అతడికంటే స్పెషల్గా అందమైన డార్క్ వంగ పువ్వు కలర్ గాగ్రా వేసుకుంది. ఆమె తెల్లటి మేనిఛాయకు ఆ డ్రెస్ మరింత అందాన్ని తెచ్చిపెట్టింది.
మెడలో నెక్లెస్ వేసుకొని కాస్త ఇంట్రెస్ట్ పెడుతూ మేకప్ వేసుకుంది. పై ఓణి నెట్టెడ్ కావడంతో ఆమె నడుము భాగం క్లియర్గా చలిమిడి ముద్దలా కనిపిస్తుంది. చేతులకు గాజులు, చెవులకు అందమైన జుంకాలు పెట్టుకొని పెళ్లి కూతురు కంటే తానే స్పెషల్ అన్నట్టు రెడీ అయింది. ఆమె రెడీ అయ్యి వచ్చేలోగా విక్రాంత్ అనన్య సెలెక్ట్ చేసిన సూట్ వేసుకొని, వావ్, నా తమ్ముడి నిశ్చితార్థం నేను స్పెషల్గా రెడీ అయ్యాను, సూపర్ అనుకుంటూ ఆమె ఉన్న రూమ్ లోపలికి వచ్చి చూశాడు. అంతే, దేవకన్య పొరపాటున తన ముందుకొచ్చి నిల్చుందేమో అన్నట్టు అందాల తారక తలుక్కుమన మెరిసింది ఏమో అనిపించేలా, నెలవక్క చంద్రిక ముద్దుగుమ్మలా మారిందేమో అన్నట్టు మైమర్చిపోయి చూస్తూ ఉండిపోయాడు విక్రాంత్. ఆమె నవ్వుతూ, నా చెల్లెలి నిశ్చితార్థం ఈ మాత్రం హడావిడి రెడీ అవ్వాలిగా, ఏమంటారు శ్రీవారు అని నవ్వింది. విక్రాంత్ దీర్ఘం తీస్తూ, హేయ్, ఇంత అందంగా ఉన్నావేంటే, ఓ గాడ్, ఇలా నిన్ను చూస్తుంటే భయం వేస్తుంది. ఏ వజ్రాల దొంగ అయినా నిన్ను చూస్తే ఇంత పెద్ద డైమండ్ నా అని ఎత్తుకుపోయే అవకాశం ఉంది. వద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు, నిన్నెవరైనా ఎత్తుకుపోతే అమ్మో నా అనన్య నా పెళ్ళం అని అల్లరి చేస్తూ ఆమెను దగ్గరికి తీసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఆమె నవ్వుతూ, హలో సార్, అదేం కుదరదు, నీకంటే నేను అందగత్తెను అని ఇప్పటికైనా ఒప్పుకున్నారు చూసారా, ఇంకా అల్లరి చాలు, నా సిస్టర్ వెయిట్ చేస్తుంటే వెళ్ళొద్దు అంటావేంటి, నేను వెళ్ళాలి, నీకు పనేమైనా ఉంటే చూసుకో అని బిల్డప్గా ముందుకు కదిలింది. విక్రాంత్ సీరియస్గా చూస్తూ, హా పని ఉంది, సెక్యూరిటీ పని, ఇంత పెద్ద వజ్రాన్ని కాపలా కాయాలిగా, ఇది మరీ అన్యాయం, ఒక్క హగ్గ కూడా ఇవ్వకుండా దూరం పెడుతున్నావురా, నీకు పాపం వస్తుంది, ఒక్క ముద్దు, ఆ చెవులు చూడు ఎంత క్యూట్గా ఉన్నాయో, ఓ నేనైతే అస్సలు ఆగలేను అని అడిగాడు విక్రాంత్. ఆమె నవ్వుతూ, అమ్మో ఇప్పుడా, నువ్వు నా చెవులు ముద్దాడ్డం మొదలు పెడితే మేకప్ అంతా కందిపోయి ఎరుపెక్కుతుంది, అక్కడంతా ఆట పట్టిస్తారు, వీల్లేదు, నువ్వు నాకు సీరియస్గా ఉండాలి, ఆ సంగతి మర్చిపోయావనుకుంటా, రండి సార్ ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తూ బయటకు వచ్చేసింది. అతడు మాత్రం కోపంగా చూస్తూ, అంతేనా, నా చెవుల పిల్లి చెవులు ముద్దాడే ఛాన్స్ ఇవ్వకుండానే వెళ్తున్నావుగా, పో, నేను నీతో మాట్లాడను అని ముఖం తిప్పుకొని కారు నడుపుతూ ఫంక్షన్ జరుగుతున్న చోటుకి తీసుకువెళ్ళాడు. అప్పటికే గాయత్రి, బాలు 10 సార్లు కాల్ చేశారు.
ఇంకా రాలేదేంటి అని అనన్య విక్రాంత్ అలక అర్థం చేసుకుని నవ్వుతూ ఆట పట్టిస్తూ కార్ దిగింది. ఆ వెనకే విక్రాంత్ దిగాడు. నిజంగా అనన్య చాలా అందగత్తె, అందులో ఎలాంటి అనుమానం లేదు. అక్కడి వాళ్ళు ఆమెను ఆసక్తిగా చూస్తూ వావ్ సూపర్ అనుకున్నారు. అనన్య నవ్వుతూ లోపలికి వెళ్ళడం జరిగింది. వెనకే ఆమె భర్త ఉన్నాడు. వాళ్ళని అనుకోని వ్యక్తి ఫాలో చేస్తూనే ఉన్నాడు. అతడే రితేష్. నిజానికి అతడెవరో వాళ్ళకి తెలీదు. కొంత దూరం వెళ్ళాక అనన్య ఆగింది. అలిగిన భర్తను దగ్గరికి పిలిచి, హేయ్ అలా కోపం చూపకు ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేసింది. విక్రాంత్ బెట్టు చేస్తూ, అయితే ఒకే ఒక నిమిషం నాకు అడ్డు చెప్పకుండా ఉంటాను అని చెప్పు, ఓన్లీ 1 మినిట్ అని అడిగాడు. ఆమె నవ్వుతూ, ఇక్కడ అందరూ చూస్తారు, బావుండదు, పైగా మన శత్రువు సంగతి మరిచావా అని అడిగింది. అతడు నవ్వుతూ, ఒక్క నిమిషంలో ఏమీ అయిపోదు, ఎవరూ చూడరు, చూసినా నాకేం భయం, నా పెళ్ళం నా ఇష్టం, ఆ ఎనిమి సంగతి తర్వాత, నా చెవులు పిల్లి చెవులు ఇలా అందివ్వు ప్లీజ్ అంటూ ప్రేమగా ఆమెను దగ్గరికి తీసుకుని చెంపలు ముద్దాడుతూ ఉన్నాడు. అనన్య నవ్వుతూ రెండవ చెంప అందిస్తూ ఉంది. ఆమె అడ్డు చెప్పకుండా ముద్దులు పుచ్చుకునేసరికి విక్రాంతికి ఎక్కడలేని ఉత్సాహం పెరిగింది. Thank you రా అని ఆమెను అపురూపంగా చూస్తూ ఒక్క నిమిషంలో లెక్కకు మించిన ముద్దులు కురిపిస్తూ ఉక్కిరి బిక్కిరి చేశాడు. అదంతా రితేష్ కంటపడింది. ఆమె చెవులను చెవుల పిల్లి చెవులు అంటూ అదే పనిగా ముద్దు పెట్టుకుంటున్నాడు. ఆమెని ఓ అద్భుతంలా చూస్తూ మురిసిపోతున్నాడు. నిజమే, ఆమె అద్భుతంగా ఉంది. విక్రాంత్, నీ నాటకం తెర తొలగించావు. నీకు అనన్యకు మధ్య ఎటువంటి తగాదా లేదు. నా ఫోన్ కాల్ ప్రభావం చూపించేలేదు. మీ ఇద్దరి మధ్య నేను అడ్డుగోడవ్వాలి, తప్పదు అని రగిలిపోయాడు. అనన్య 1 మినిట్ అయింది, ఇంకా చాలు, ఎవరో వస్తున్నారు అని లోపలికి పరుగు తీసింది. ఆమె వెనకే విక్రాంత్ అడుగులు వేస్తూ ముందుకు వేస్తున్నాడు. కానీ ఆ ఇరువురు లోపలికి వెళ్ళి అక్కడి దృశ్యం చూసి మతిపోయినట్టు బిగుసుకుపోయారు. గాయత్రి, బాలు పక్కపక్కనే నిలుచుని ఉన్నారు. అలాగే భువన, ఆమె పక్కనే తాను చేసుకోబోయేవాడు, అతడి తరపు బంధువులున్నారు. వాళ్ళని చూసి షాక్ కొట్టినట్టు అయిపోయింది అనన్య. ఎవరబ్బది? అప్పటి వరకు హుషారుగా ఉన్న విక్రాంత్ అగ్నిగోళంలా మండిపడుతున్నాడు. అందుకు కారణం భువన పక్కన ఉన్న వరుడు. అతడు మరెవరో కాదు, ముందుగా అందరూ గెస్ చేసినట్టు నీల్ మల్హోత్రా. చిరునవ్వు నవ్వుతూ అనన్య వైపు చూశాడు.
అతడి పక్కనే కమల్ మల్హోత్రా అతడికి సపోర్ట్ ఇస్తూ మాలిని మహేంద్ర ఉన్నారు. వాళ్ళని అలా చూసి తట్టుకోవడం విక్రాంత్ వల్ల కాలేదు. అక్కడ పెద్ద ప్రళయం వస్తుందని బాలు గాయత్రి భయంగా చూస్తూ ఉన్నారు. సదానందం రాజేశ్వరి కూడా ఈ ట్విస్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదు, అందుకే కంగారుగా చూస్తూ ఉన్నారు. మాలిని మాత్రం తాను వేసిన స్కెచ్ పర్ఫెక్ట్గా సిద్ధమైంది అన్నట్టు విక్రాంత్ వైపు కళ్ళెగరేసింది. నీ పెళ్ళి ట్విస్ట్ మాకిచ్చావు, ఇప్పుడు నీల్ మల్హోత్రా నిశ్చితార్థం ట్విస్ట్ నువ్వు ఫేస్ చేయి అన్నట్టు ఉంది ఆమె చూపు. మరి ఇప్పుడేం జరుగుతుంది? జరిగే నిశ్చితార్థం విక్రాంత్ జరగనిస్తాడా, గొడవ చేస్తాడా? అసలు చాలామంది గెస్ చేశారు కదా నీలని, నేను కూడా నీలనే అనుకున్నాను. ఆ రోజు సడన్గా భువన ఏడుస్తూ బాధపడుతున్నప్పుడు ఒక ఫోన్ వచ్చింది. సడన్గా భువన ఏదో మాటలు విని కళ్ళు తుడుచుకుంది, ధైర్యం తెచ్చుకుంది. అప్పుడు అనిపించింది నాకు, అది ఒకవేళ నీలే కాల్ చేసి ఉంటాడా అని. ఇంకా నాకు కొంచెం కొంచెంగా తెలిసింది ఈ మధ్య, రైటర్ అక్క చెప్పారు. స్టోరీకి మీద అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకంటే ఒకళ్ళు తిరిగి వస్తారు, అది లేరు అనుకునే ఒకళ్ళు తిరిగి వస్తారు. అలాగే నీల్కి ఒక బాబు పుడతాడు, నీల్కి భువనకి ఒక బాబు పుడతాడు. మరి ఆ బాబు ఎక్కడ పెరుగుతాడు ఏంటి అనేది చాలా ట్విస్ట్ ఉంటుంది. స్టోరీ అయితే దాదాపు ఇంకొక చాలా పార్ట్స్ ఉంటాయి. ఇక ముందు ముందు ఏం జరుగుద్దో చూద్దాం. మరి ఈ సిరీస్ గురించి, ఈ ఎపిసోడ్ గురించి మీ అందరికీ మీ అభిప్రాయం నాకు కామెంట్ చేయండి. Thank you for watching.